హలో బెస్టీస్, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేమైతే మా శివరాత్రి చాలా బాగా జరుపుకున్నాం అనమాట. ఫస్ట్ టైం ఇంకా మా హస్బెండ్ అయితే ఫాస్టింగ్ ఇదంతా ఇక్కడ ఇంట్లోనే చేశాడు. ఎవ్రీ ఇయర్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేస్తుండే. ఇంకా ఈసారి ఎవరు ఫాస్టింగ్ లేదనేసి ఇక నేనే ఇంట్లో చేసామన్నమాట. ఇదంతా ఎప్పుడు ఇదంతా చెయ్యము, జస్ట్ ఆయన ఫాస్టింగ్ ఉంటారు, అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఫాస్టింగ్ వదలడము, నెక్స్ట్ డే ఇంకా తినడం అదంతా అక్కడే అవుతుంది. కాకపోతే ఇంకా ఫస్ట్ టైం అయితే మేము ఇట్లా చేసామన్నమాట శివరాత్రి రోజు. చాలా బాగా అనిపించింది. ఇట్లా మార్నింగ్ అయితే భస్మాభిషేకం చేసాము శివరాత్రి రోజే. ఇంకా మా బాబుది కూడా బర్త్డే ఉండే. ఇంకా శివరాత్రి రోజు ఇంకేం సెలబ్రేషన్ అయితే చేయలేదన్నమాట. కానీ మా ఇంటికి ఏదైనా ఏమున్నా కూడా ఆ చిన్నపిల్లలే దేవుళ్ళు అయిపోతారు, వాళ్ళే అతిథులు, వాళ్ళే రిలేటివ్స్, అన్నీ వాళ్ళే అవుతారనమాట. ఇంకా ఏ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నా కూడా మా ఇంటికి ఈజీగా ఒక 10 to 15 members పిల్లలు అయితే వస్తారనమాట. ఇంకా అలానే ఇంకా నేను ఏమనుకున్నానైతే బర్త్డే అయితే సెలబ్రేట్ చేయట్లేదు కదా, కొంతమందికి అయితే అన్నం పెడదాము, అన్నదానం లాగా అయితే చేద్దాము. ఇంకా ముందు రోజు ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా ఫ్రూట్స్ అవన్నీ పిల్లలకు పెడతామని అయితే ఇంకా పిల్లల్ని అందరినీ పిలిపించానన్నమాట. ఇంకా పూజ అవుతుంది, పూజ చేసేసుకుంటున్నాము. పూజ అయిపోయాక మొత్తానికైతే ఇది సాంబ్రాణి పొగ అయితే మొత్తం ఇంకా అన్ని రూమ్స్లలోనైతే సాంబ్రాణి ధూపం అయితే చూపిస్తున్నాం అనమాట. నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ వెళ్ళిపోవాలనేసి అయితే ఇలా అయితే చేస్తున్నాను. వీళ్ళు పూజ చేస్తున్నారు. ఇంకా పాపకు ఆకలి అవుతుంది, టైం అయిపోయింది. నేనైతే అలా కూర్చొని అయితే పాపకి ఫీడ్ చేసేస్తున్నాను. అయిపోయింది. ఇలా అయితే మా బాబుకి ఇంకా బర్త్డే రోజు ఇలా శంకరుడి లాగా అయితే రెడీ చేసామన్నమాట. ఇదంతా బేగం బజార్ నుంచి తెచ్చాడు మా ఆయన డ్రెస్. మొత్తానికైతే మా బాబుని శంకరుడి లాగా అయితే గెటప్ చేసాము. చేసి ఇంకా పాపకి తినిపించేసేసి మొత్తానికి ఇంకా మేమైతే ఇంకా ఆ రోజు టెంపుల్కి వెళ్ళిపోయాము మార్నింగ్. మా హస్బెండ్ అయితే మార్నింగ్ అసలు 2 డేస్ నుంచి నైట్ పడుకోలేదు. అంత పూజ చేసేసుకొని ఇక టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట 10 o'clock అట్లా. మా హస్బెండ్ మార్నింగ్ 5 o'clockకే వెళ్ళిపోయారు. ఇంట్లో పూజ చేసేసి మార్నింగ్ 5కి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా పిల్లలు లేసాక పిల్లలను రెడీ చేసేసుకొని అందరం కలిసి 10 o'clock అయితే టెంపుల్కి వెళ్ళి శివపార్వతుల కళ్యాణం ఇదంతా చూసేసి టెంపుల్ నుండి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాకనైతే ఈవినింగ్ టైంలో ఇలా అయితే బాబుని ఇలా రెడీ చేసేసాము. శంకరుడి గెటప్లో అయితే చాలా క్యూట్గా ఉన్నాడు కదా. మీకు ఎలా అనిపిస్తున్నారో కామెంట్ చేయండి. ఇలా పిల్లల్ని కూడా ఇంకా ఆ రోజు ఈవినింగ్ కూడా టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు.
మొత్తం పిల్లల్ని అందరినీ తీసుకొని మా ఆయన టెంపుల్కి వెళ్ళాడు. ఇంటి పక్కనే శివాలయంకి వెళ్ళేసి వచ్చేసి ఇంకా వాళ్ళు మధ్యలో కూర్చోపెట్టి ఇక పిల్లలందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడుతున్నారనమాట. ఇంకా వాళ్ళు టెంపుల్కి వెళ్ళి వచ్చేలోపు నేను ఫ్రూట్స్ అన్ని ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ రాగానే ఫాస్టింగ్ వదులుతాడు అనేసి ఇలానే పిల్లలందరికీ కూడా ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసి ఇచ్చామన్నమాట. పిల్లలు ఇంకా హ్యాపీ బర్త్డే చెప్పి చాక్లెట్ అయితే ఇస్తున్నాడు అందరికీ మా బాబు. బర్త్డే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. కేక్ కటింగ్ ఇలాంటివి అసలు ఎట్లా అంటే మనం చెప్తేనే కదా వాళ్ళు కేక్ కట్ చేయాలి అనుకుంటారు. మా బాబు అయితే కేక్ కట్ చేయాలి బర్త్డే కదా అని కూడా అడగలేదన్నమాట ఒక్కసారి కూడా. ఇంకా మొత్తానికి పిల్లలకి చాక్లెట్స్ ఇదంతా ఇచ్చేసి ఇంకా ఇది అంతా డిస్ట్రిబ్యూషన్ అయ్యాక ఈ ఫ్రూట్స్ అయితే తింటున్నారనమాట. ఇలా కాసేపు మా బాబు అయితే ఇక కొంచెం డాన్సు ఆ పోస్టర్స్ ఇచ్చారు. మా ఇంట్లో ఒక miracle జరిగింది, పిక్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది మీకు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక్కసారి ఈ పిక్ని చూడండి, మీకు ఏం కనిపిస్తుందో చెప్పండి. ఇలా అయితే ఫాస్టింగ్ వదిలారు. నేను అన్ని ఫ్రూట్స్ ఇట్లా మంచిగా కట్ చేసి పెట్టాను ప్లేట్స్లో, ఏ ఫ్రూట్స్కి ఆ ఫ్రూట్స్. పిల్లలందరూ అయితే బాగా ఎంజాయ్ చేసుకుంటూ, ఇందులో కొంతమంది పిల్లలు ఫాస్టింగ్ కూడా ఉన్నారంట. ఇంకా అందరికీ మా ఇంట్లోనే పెట్టేశాను అనమాట ఫ్రూట్స్ అవన్నీ కూడా. దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కూడా రండి మా ఇంట్లోనే మీరు తినండి అని చెప్పాను. ఇంకా మార్నింగ్ కూడా ఇంటికి వచ్చి అయితే తిన్నారనమాట. దాంతోపాటు ఆంటీ అనమాట మా నేబరు, తను కూడా వచ్చారు. వాళ్ళ బాబు మా ఆయన ఇంకా వాళ్ళ బాబు మార్నింగే ఫాస్టింగ్ వదిలారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్. ఒక్కసారి ఈ పిక్ క్లియర్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలా కనిపిస్తుంది కామెంట్ చేయడం మర్చిపోకండి. పిక్లో ఏం కనిపిస్తుందో. Thanks for watching.